అందరికీ నమస్తే, తెలుగు అబ్బాయి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారు అందరూ? కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుగు అబ్బాయి ఛానల్ని చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for supporting everyone. This is కెరళలో తెలుగు అబ్బాయి ఉమాపతి. కేరళ అందాలు చూడండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కేరళ అందాలన్నీ చూడండి. Thank you. మీ అందరి అభిమానంతో నన్ను ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ మీ తెలుగు అబ్బాయి. ఇక్కడ వర్షం పడినప్పుడు ఒకలా ఉంటుంది, వర్షం పడినప్పుడు ఇలా ఉంటుంది. ఇది అంతా మా అందమైన ప్రపంచం. చూడండి, ఇక్కడ ఒక అందమైన మాయా ప్రపంచం ఎలా ఉంది. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి తెలుగు అబ్బాయిని.
అందరూ అనుకుంటారేమో ఏంట్రా వీడు కనిపించడు, వీడి వీడియోలు మాటలు మాత్రమే వినిపిస్తాయి, వీడు ఎక్కడుంటాడు అని. సో నేను కనిపిస్తే నా మాట వినిపించదు, అందుకని వర్షంలో ఇలా వెళ్తూ ఉన్నా. ఈ వ్లాగ్ అందుకనే చేశాను. ఎలా ఉంది, నచ్చిందా? సో కొత్త కొత్తగా చేస్తా పెడుతూ ఉంటాను, చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. అదనమాట ఈ తెలుగు అబ్బాయి సంగతి. కొండల్లో నడుస్తూ ఉన్నా, చూడండి ఎలా ఉందో కొండ. చెక్కి మరీ దీన్ని రోడ్ చేశారు. ఈ ఈ కొండకు ప్రత్యేకత ఏంటంటే వర్షం పడినప్పుడు జలధార అనేది దీంట్లో కనిపిస్తే చాలా బాగుంటుంది. అప్పుడు నేను కావాలంటే మీకు ఫోటో షేర్ చేస్తాను, ఒకసారి చూడండి, భలే ఉంటుంది. ఇప్పుడైతే నల్లగా ఉంటుంది అనమాట కొండ. వర్షం పడినప్పుడు బాగా వర్షం పడితే పైన ఇంకా నీళ్ళు వస్తుంటాయి, భలే ఉంటుంది, బ్లాక్ అండ్ వైట్ లాగా. ఇదనమాట మరి సంగతి. సో కొండపైకి నడుచుకుంటూ వెళ్తున్నా. అసలు ఎలా ఉంది, నచ్చిందా?